హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే జంగారెడ్డిగూడెం వెళ్తున్నామండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే జంగారెడ్డిగూడెం వెళ్ళి వచ్చే వరకు కంప్లీట్గా అయితే చూపిస్తాము, చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి.
మేము జంగారెడ్డిగూడెం వెళ్తానికే కారణం వచ్చేసి లలిత భోజనానికి తీసుకెళ్ళమందండి అన్న క్యాంటీన్కి. అది మాకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది జంగారెడ్డిగూడెం అన్న. మా దగ్గరలోనంటే ఇక అదే పద్నాలుగు కిలోమీటర్లు మా ఊరు నుండి, రాజవరం నుండి. చిన్న కోరికే కదండి, తను ఎప్పటి నుండి అడుగుతుంది. తన కోసమని ఈ వ్లాగ్ చేస్తున్నాం. తన కోరిక కూడా తీర్చినట్టు ఉంటుంది, తను సంతోషంగా ఉంటుందని ఈ వ్లాగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. జంగారెడ్డిగూడెం అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. బస్ స్టాండ్ బస్ స్టాండ్ దాటుకుని మనం కూరగాయల మార్కెట్ పక్కకి వెళ్తే అక్కడ అన్న క్యాంటీన్. ఇప్పుడైతే క్యాంటీన్లోకి వెళ్ళిపోయి వ్లాగ్ అయితే తీస్తాను, కంప్లీట్గా చూడండి.
అక్కడ నుంచి హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన చెప్పినట్టే అన్న క్యాంటీన్ తీసుకొచ్చాడండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. దా ఇక్కడ ఇట్లా చాలా
ప్లేట్ అక్కడ పెట్టి డబ్బులు ఒకటి పెట్టించుకో సరిపోద్ది, ఒకటి చాలండి. నేను తర్వాత తింటాను, ముందు నేను వీడియో తీసాక అప్పుడు నేను తింటాను. మిగిలిన చిల్లర ఇచ్చేయండి, నేను తర్వాత తీసుకుంటాను. రేపు కోరింది చిన్న కోరికండి. మూడు వందల భోజనమా, ఐదు రూపాయల భోజనమా, ముప్పై రూపాయల భోజనం అని కాదని తనకు నచ్చినట్టు ఈ రోజైతే చేయాలనుకున్నాను. అందుకే ఇద్దరం కలిసి అయితే ఈ భోజనానికి వచ్చాం. ఇప్పుడు లలిత తింటదే, తన అభిప్రాయాన్ని అయితే చెప్పుద్ది. ఏదైనా చిన్న కోరికల్లోనే సంతోషం ఆనందం ఉంటుంది కాబట్టి వీడియో అయితే కడవరకు చూడండి ఫ్రెండ్స్.
చిన్నడా దా తింటవా? నేను అడిగానండి, మా ఊరు నుండి ఇక్కడ తీసుకొచ్చాడండి అన్న క్యాంటీన్ కి. ఎప్పుడు నిండో వస్తున్నాం కానీ కంగారు కంగారు వెళ్ళిపోతున్నాము. ఇవాళ తీసుకొచ్చాడండి.
ఇ- ఇవాళ తీసుకొచ్చాడండి, బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. చెప్తాడండి, నేను అన్న క్యాంటీన్ కాడ తింటాను బాగుంటాయి అక్కడ వంటలు అని చెప్తాడండి. అందుకని నేను ఎప్పుడు నేను తీసుకెళ్ళమంటున్నాను. ఇవాళ తీసుకొచ్చాడండి, తింటున్నాం. ఇప్పుడు ఖాళీగానే ఉందండి, చాలా మంది తినేసి వెళ్ళిపోయినట్టున్నారు.
మనం వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది, అందరూ వినాయక చవితి కదా,
ఉమ్.
అన్న సందర్భం జరుగుతున్నాయిగా, దాని గురించి
ఆహా, అందుకే ఖాళీగా ఉంది,
ఆడుకోడు
వద్దంటున్నాడు.
తిను.
ఐదు రూపాయలు అంటే పర్లేదు కదండి భోజనం.
అందరూ చాలా మంది పెద్ద పెద్ద జాబులు చేసేవాళ్ళు గట్రా టయానికి భోజనం లేని వాళ్ళు గట్రా కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేస్తారు.
ఉమ్.
లేట్ అయిపోయింది మనం వచ్చేటప్పటికి. అలా
ఉమ్.
ఒక ప్లేట్ సరిపోతే చాలపోతే ఇంకో ప్లేట్ తీసుకొచ్చి చెప్పు.
చ- చా- చాలా సరిపోద్ది. బిర్యానీలు గట్టా చాలా సార్లు తిన్నాం, తిన్నా గానీ పప్పు సాంబార్ అయితే చాలా బాగుంటది కదండి, చాలా టేస్టీగా ఉంది. మూడు వందలు నాలుగు వందలు ఎట్టుకొని కన్నా ఐదు రూపాయల భోజనం కొనుక్కుంటే చాలా బాగుందండి, సరిపోతుంది ఇది.
ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వారిలో బయట టౌన్కి గట్రా వెళ్ళినప్పుడు అయితే అన్న క్యాంటీన్లో తిన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. అక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా ఎలా ఉన్నాయో చూడండి. నేను బయటికి వెళ్ళినప్పుడు అయితే మ్యాక్సిమం అయితే అన్న క్యాంటీన్లోనే తింటాను. పెరిగి అక్కడ పోతారు చూడు.
పెరుగు
బాబాయ్ పొద్దున మాట టిఫిన్ కూడా ఉంటుందిగా ఈవినింగ్.
సాల్ట్ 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 ఇప్పుడు ఉంది. ఏనా పెట్టనా? పెరుగు పెట్టనా?
చూసారా ఫ్రెండ్స్, అన్న క్యాంటీన్లో భోజనం గాలిని కొంచెం వంట కట్టేదురు, రెండు అయిపోయింది టైం. పన్నెండింటి కాడ నుండి ఒంటి గంటన్నర వరకే, ఒక్కోసారి రెండింటి వరకు కూడా ఉంటుంది. వినాయక చవితి సందర్భంగా ఎక్కువ శాతం జంగారెడ్డి కూడా అన్న మీ ఏంటి ఇవి జరుగుతున్నాయండి, అన్న సంరాధనలు జరుగుతున్నాయి. అందుకనే రెండింటి వరకు ఉంది. కానీ ఐదు రూపాయలకే భోజనం అంటే చాలా మంచి డిసిషన్ అండి అది. లలిత వచ్చినప్పుడు కుదురుతలేదు కానీ కంగారు కంగారుగా వెళ్ళిపోతున్నాం. విడికి వెళ్ళినప్పుడు అయితే నేను ప్రతి చోట కూడా భోజనం చేస్తున్నానండి. మంచి ఆలోచన. ఎవరు కావాలని పట్టుబట్టి లలిత రప్పించింది. టేస్ట్ ఎలాగుందో చెప్పుద్ది, చెప్పు.
టేస్ట్ అయితే చాలా బాగుందండి పప్పు సాంబారు.
జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం అంటే మా చుట్టుపక్కల టౌన్లోకి ఎప్పుడు వెళ్ళినా బిర్యానీ ఫ్రైడ్ రైస్ తింటామండి, మూడు వందల యాభై నాలుగు వందలు అవుద్ది. కానీ వాటికన్నా నా పప్పు సాంబారి అంటే ఇదని కాదండి, అన్న క్యాంటీన్లో వచ్చినప్పుడు ఒక ఐటమ్ ఉంటుంది, పొద్దున మళ్ళీ టిఫిన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మరి తన తనకి ఎందుకు వచ్చింది ఆలోచన, ఇవాళ తీసుకెళ్ళమంది, అందుకని తీసుకొచ్చాను.
చెప్పు.
ఇవాళ తీసుకొచ్చాడండి. ఎప్పుడిండో తీసుకురమ్మన్నా, ఇవాళ తీసుకొచ్చాడు.
పద్నాలుగు కిలోమీటర్లు మా ఊరు నుండి జంగారెడ్డిగూడెం పద్నాలుగు కిలోమీటర్లు ఉంది. మరి ఒక కిలోమీటర్ ఎక్కువ ఉన్నా ఉంటుంది ఇది. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం కోసం అక్కడి నుండి అయితే ఇక్కడికైతే వచ్చాము కావాలని.
ఏయ్
ఇక్కడ ఎలాగుంటుంది ఏంటన్నది తను చూపిద్దామన్న ఉద్దేశంతో తీసుకొచ్చాను. ప్లేట్ తీసుకొచ్చాను.
అట్లుండు అత్త, అక్కడే ఉండు.
కడిగేస్తాను. అందులో ఏమైనా ఉంటే బయట ఎలా ఉంది? సాటిస్ఫాక్షనేనా?
ఇది ఫ్రెండ్స్ మా లాగొచ్చేసి, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆయన కూడా చేసేసాడు ఫ్రెండ్స్ భోజనం. దా ఇదిగో దా రానంటున్నాడు చూడు, ఐస్ క్రీమ్ కొనలేదని కొంటాడు డాడీ. అదే అక్కడ అమ్ముతున్నారు. అదిగో ఎదురుంది, కొంటాడు డాడీ.
కూడా.
ఎల్లకో. Bye friends.